యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐ ఎల్ టీఎస్ రిక్వైడ్ అప్ టూ ఫైవ్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ నేను హీరోదాం అనుకుంటున్నాను అనమాట ఓకే ఇప్పుడు నాకంటే ఎవరికి అదలు రాయట్లేదు అలా అని నాకు నేను రాసుకుంటే బాగోదు కదా ఓకే అందుకని నేను ఏం చేశానంటే తెలివిగా ఇంటెలిజెంట్ గా మీలాంటి స్టార్స్ అందరినీ పిలిచి మీ లైఫ్ ఒక సినిమా లాగా అందులోంచి కొన్ని చంక్స్ ని లేపేసి అదే ఐ మీన్ ఇన్స్పైర్ అయ్యి తీసుకుని అవన్నీ కలిపి ఒక కింద చేద్దాం అనుకుంటున్నాం ఐడియా ఎలా ఉంది అదిపోయింది నాకు ఒక డౌట్ కొడుతుంది ఇప్పుడు ఒక స్టోరీ తీసుకుంటే ఓకే అవును రకరకాల స్టోరీలన్నిటిలోని చీజ్ లేపిస్తే మొత్తం నాకు మల్టీ స్టార్ మల్టీ రైటర్ ఇది మల్టీ యూనివర్స్ మల్టీవర్స్ మల్టీ యూనివర్స్ ఇది చాలు కదా కంటెంట్ ఉంటే చాలు ఎంత మంది దగ్గర నుంచి కంటెంట్ మీరే గెస్ట్ ఓకే సో మా షోకి వచ్చిన గెస్ట్ కి నేను లాస్ట్ లో గిఫ్ట్ హ్యాంపర్ ఇస్తాను బట్ ముందు ఒక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఇస్తాను అదేంటంటే వచ్చిన ప్రతి గెస్ట్ గురించి నా క్రియేటివ్ థాట్ ప్రాసెస్ వాడి నేను రైటింగ్ రాస్తుంటాను అది వాళ్ళు రాకముందు చెప్దాం అనుకుంటాను కానీ వాళ్ళు వచ్చేస్తుంటారు సో వచ్చాకనే చెప్తారు మీ గురించి కూడా అలాగే ఒకటి రాసాను వదలనా వదిలేనా ఓకే మత్తు వదలరా తెల్లవారితే గురువారం పైగా ఎక్కడ దొంగలున్నారు జాగ్రత్త బాగ్సాలే అని మనకి జాగ్రత్తలు చెప్పే వస్తాది ప్లీజ్ వెల్కమ్ ఆర్ శ్రీ అసలు మనం మీరు చెప్పే కథలోంచి తీసుకునే నేను నా కథలో యాడ్ చేసుకున్నాక ఆ కథ కూడా మీ హ్యాండ్ ఉండడం వల్ల మళ్ళీ ఆస్కర్ కొట్టాలి బ్రో మీరు ఆ లో నా హ్యాండ్ ఉందని మీరు ఎందుకు మీరు కనిపించారు కదా బ్రో మరి ఫోటో అట్లా అన్నింటిలో అక్కడికి వెళ్ళారు కదా మీరు ఈవెంట్ కి అందుకని వచ్చిందంటారా బ్రో ఆప్టిమిస్టిక్ పర్సన్ బ్రో నేను చిన్న చిన్న విషయాలు కూడా మాగ్నిఫై చేసి ఫీల్ అవుతుంటా లక్కీ హ్యాండ్ మీకు కూడా మీ ఆన నాకు ఎస్ ఓకే సో చాప్టర్ వన్ ఇస్ క్లాప్ ఇన్ యాక్షన్ చేస్తే బాబు పుట్టిన ప్రదేశం ఏంటి ఓపెన్ చేస్తే బాబు పుట్టేసిన ప్రదేశం దానికన్నా ముందు మనం ఫస్ట్ జాన్ రేంట్ అసలు మీ లైఫ్ మీ లైఫ్ అనే కథది జాన్ రేంట్ ఫ్యామిలీ డ్రామా బ్రో ఫ్యామిలీ డ్రామా సో క్యూట్ ఫ్యామిలీ డ్రామా ఫ్యామిలీ డ్రామా పుట్టింది వైజాగ్ బ్రో ఎస్ మనూరే ఒకసారి అదే అసలు కనెక్ట్ ఎక్కడ పుట్టింది వైజాగ్ బట్ ఆబ్వియస్లీ నాన్న అప్పట్లో ఆల్రెడీ వల్ల ఎక్కువ రోజులు వైజాగ్ లో ఉండలేదు సెవెన్ ఇయర్స్ చెన్నై అండ్ దెన్ షిఫ్ట్ అయిపోయాం బాబు క్యారెక్టర్ చిన్నప్పటి నుంచి ప్యాన్ ఇండియా అన్నమాట చెన్నై వైజాగ్ హైదరాబాద్ అంటే మన హీరో హీరో కింద అవ్వాలని ఎప్పుడు ఫిక్స్ అయ్యారు చిల్గట నిజం చెప్పాలంటే నాకు నాకు ఏదో ఏం చేయాలన్నా ఫిలిం ఇండస్ట్రీలో చేయాలన్నది సంథింగ్ రిలేటెడ్ ఫిలిమ్స్ అంటే చాలా ఇష్టం యాక్టింగ్ హోల్ ప్రాసెస్ ఐ ఎంజాయ్ చాలా ఇష్టం అండ్ చిన్నప్పటి నుంచి లిటరలీ ఫ్యామిలీలో ఇందాక అదే అన్న ఫ్యామిలీ డ్రామా ఎందుకన్నానంటే ఫ్యామిలీలో అందరు ఇందులో పని చేయడం వల్ల సో ఐ లైక్ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండింది బికాస్ టాక్ లాట్ అబౌట్ ఫిలిమ్స్ ఏ సినిమా చూసిన ఎవ్రీ సినిమా చూసేయాలి ఫస్ట్ డే ఇర్రెస్పెక్ట్ వాట్ ఫిల్మ్ ఇట్ ఇస్ హిట్ ఫ్లాప్ చిన్న పెద్ద ఫస్ట్ డే ఫస్ట్ షో చూసేయాలి చూసేసి దాని గురించి డిస్కస్ చేయడం దాన్ని పోస్ట్ మార్టం చేయడం ఇది ఇలా ఎందుకు ఉండాలి ఈ సీన్ ఇక్కడ ఎందుకు పడకూడదు ఇక్కడ పడితే ఈ సినిమా ఎందుకు బాగుంది అంటే డిస్కస్ సో దట్ హ్యాడ్ అ లాట్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఆన్ మీ అంటే మన ఫ్యామిలీ డ్రామాలో ఫ్యామిలీ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నారు కదా అదే అందుకే సో ఆ రకరకాల ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఐ నో సినిమాల్లోనే ఏదో చేయాలి ఇంకో రీజన్ ఏంటంటే ఆ తప్ప ఇంకేం రాదు చదువు పెద్ద డిగ్రీ డిస్కంటిన్యూ బాబు అదొక పాయింట్ హీరో క్యారెక్టరైజేషన్ నేను డిగ్రీ కావాలి డజంట్ వాంట్ డిగ్రీ డిగ్రీ డిస్ హీరో ఈస్ హ్యాపీ విత్ ఎ జీరో ఓకే యా సో ఇంట్లో కూడా ఎలా ఉండేది ఇంట్లో ప్రెషర్ ఏమి ఉండేది కదా ఎడ్యుకేషన్ అసలు చిల్ల అసలు ఫుల్ చిల్ అంటే మా అమ్మ ఆ చదువు చదువు లేకపోయినా పర్లేదు కానీ ఏదో చేయి పని అంటే ఖాళీగా ఇంట్లో కూర్చుంటే మాత్రం తన్నేది సో దట్ లెడ్ మీ టు వర్కింగ్ యాజ్ అన్ అసిస్టెంట్ డైరెక్టర్ సుకుమార్ గారు సుకుమార్ గారు దగ్గర బిఫోర్ రంగస్థలం అది రంగస్థలం అంటే ఆ బాహుబలికి జస్ట్ త్రీ మంత్స్ ఒక ఒక వార్క్ స్కెడ్యూల్ మాత్రం ఐ వెంట్ లైక్ యాజ్ ఇన్ అప్రెంటిస్ అబ్జర్వేషన్ అండ్ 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 దాని తర్వాత బాహుబలి రిలీజ్ అయిపోయిన తర్వాత సుకుమార్ గారి దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేశారు దట్ వాజ్ లైక్ వన్ ఫుల్ ఇయర్ రంగస్థలం మొత్తం మొత్తం చేశారా మొత్తం రంగస్థలం బట్ ఈసారి వెళ్ళిన అప్రెంటిస్ కింద వెళ్ళిన ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇల్లి ఊర్కునే కూర్చోడం వేరు చూడడం వేరు ఇప్పుడైనా ఐ వాస్ గెస్ట్ దానికి ముందు అలా అలా చూడడం వేరు బట్ యాక్చువల్లీ ఓన్లీ వెన్ యు గెట్ ఇంటూ ది గ్రౌండ్ ఆన్ టు ది గ్రౌండ్ అండ్ ప్రాక్టికాలిటీ కి గీల్ దిస్ ఎందుక్రేట్ అవుతుంది ఏది ఎప్పుడు రావాలి ఎందుకు రావట్లేదు అన్ని ఈ డైనమిక్స్ ఏంటి లాజిస్టిక్స్ సో దట్స్ వెన్ అదే అర్థమైంది అండ్ దాని తర్వాత అప్పటికి ఐ వాస్ షోర్ లైక్ యూ న్యూ దట్ యు ఆర్ గెట్టింగ్ ఇంటూ ፊల్మ్స్ స్కూల్లోనే అసలు ఓపెన్ అసలు నేను ఏమవుతాను అన్నది ఆలోచించడం మొదలెట్టింది ప్రాబబ్లీ ఆఫ్టర్ టెన్త్వెన్త్ స్కూల్ అసలు అప్పుడప్పుడు ఎగ్జామ్ ఉండదు కూడా తెలిసేది నాకు బ్యాగ్ వేసుకుని వెళ్ళేసరికి ఏంటర్ బ్యాగ్ వేసుకోవచ్చు స్కూల్ కదా బ్యాగ్ తీసుకునే వస్తున్నానే లేదు ఇరోస్ ఎగ్జామ్ రా అని చెప్తే ఓ షిట్ అంటే ఓకే సో కేజీఎఫ్ లో మన హీరో వాళ్ళ మమ్మీకి ప్రామిస్ చేసినట్టు మీరు రాను మీ మదర్ కి ప్రామిస్ చేసారా మమ్మీ నేను ఎలా కచ్చిత చేశారా ఒకటి ఉంది ఏంటంది చెప్పండి పైలట్ ఫాసినేషన్ ఉండింది చిన్నప్పటి నుంచి ఆ సీరియస్ ఎయిమా అది చిన్నప్పుడు ఎవరు మనల్ని ఏమతో పెద్ద ఏక అని పైలట్ అంటే అంటే ఆబియస్లీ దాన్ని ఏం పర్సూ చేయలేదు బట్ ఆ చైల్డ్ హుడ్ లో ఆ అందరం ఫస్ట్ కొంతమంది డాక్టర్ ఇంజనీర్ ఆర్మీ అనిసిวะ వెనక చిన్న బడా ఆ స్టైల్లో పైలట్ అనేవాడు బట్ యువర్ రీలీ ప్యాషనేట్ అబౌట్ ఇట్ ఐ వాస్ రీలీ పాషనేట్ అండ్ వన్ ఫన్ థింగ్ ఇస్ నాకు ఫన్ అమ్మా సింగపూర్ కి నేను నేను చెప్పా అమ్మ నేను పైలట్ అవుతా పెద్దయ్యాక పైలట్ అయ్యాక నేను సింగపూర్ తీసుకెళ్తా అన్నాను అూర్ట్నే అమ్మ సీరియస్ గా తీసుకుంది షీ లైక్స్ ట్రావెలింగ్ అన్ని దేశాలు తిరుగుతుంది కానీ షీఈ్ నెవర్ బిన్ టు సింగపూర్ టిల్ నౌ టిల్ నౌ వెళ్ళలే ఫ్యామిలీ ట్రిప్స్ మేము అందరం ఎన్ని ఇయర్లీ వన్స్ ఫ్యామిలీ ట్రిప్ వేయాలన్నది సో వి ప్లాన్ ఏది అందరూ ఏదో సింగపూర్ టాపిక్ వస్తే మాత్రం హిజ్ లైక్ నో సింగపూర్ ఐఎమ్ నాట్ గోయింగ్ వాళ్ళే తీసుకెళ్ళాలి సో ఆ ట్రిప్ ఒకటి పెండింగ్ నాకు ఇంకా అమ్మ సింగపూర్ తీసుకెళ్ళాలి ఇది ఇది హీరో చిన్నప్పుడు ఇచ్చిన చెప్పదాం సెపదం అబౌట్ సింగపూర్ సో అంటే చిన్నప్పటి నుంచి బాబు గారిది జాయింట్ ఫ్యామిలీ కదా అంటే అందరూ అందరు ఫోకస్ అందరి మీద ఉండేదా పిల్లలుగా మీరు పిల్లలు ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే మేము ఇప్పుడు నలుగురు కజిన్స్ బ్రో అంటే మా చెల్లి వాళ్ళు పుట్టక ముందు నేను బైర్వ కాత్ వన్ మోర్ కజిన్ అజయ్ సో వి ఫోర్ ఎలా ఉండేదంటే ఎవరు తప్పు చేసినా నలుగురికి తిట్లు పడాలి యూనిఫామ్ గా నలుగురికి పడేవారు ఏదైనా సమానం పాపం బైరవాడిన మోస్ట్ ఇన్నోసెంట్ ఆఫ్ ద లాట్ అనుకుంటే కదా అలా అలా కనిపిస్తాడు బ్రో అలా పైకి అలాగా ఆయన సినిమా స్టోరీ అలా చెప్తున్నా స్క్రీన్ ప్లే వేరు నేను కార్తిక ఏంటంటే బయటకి కనిపిస్తా బయటికి వచ్చేస్తుంది బయటికి అల్లరు ఓహో వీళ్ళిద్దరు అల్లరి అన్నట్టు కనిపిస్తాం అంతే వెనకాలంతా మనోడే బైరవాన్నే అసలే బ్రదర్ క్యారెక్టర్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉందా మీ స్టోరీలో కదా ఐ థింక్ హీ స్టార్ట్ హీ సాంగ్ ఫస్ట్ ఆర్ వర్ యూ ఫ్యూచర్ యమదొంగ ఫస్ట్ తన యమదొంగలో పాడడం తనది అదే ఫస్ట్ యువర్ యంగర్

ఐ థింక్ ఇట్స్ ఓకే అంటే నేను ఎంచుకుంది బీకాం అడ్వర్టైజింగ్ నేను చేసేదానికి దానికి అసలు అంటే నేను టు బి ఆనెస్ట్ ఐఎమ్ లక్కీ ఇన్ఫ్ టు యునో ఒక పాత్ దొరికింది నాకు ఐ హ్యావ్ సపోర్ట్ హు కెన్ యు నో షో మీ ద రైట్ వే సో ఫర్ మీ ఇట్ వర్క్ అవుట్ రైట్ అది వదిలేసి ఇది వచ్చి వర్క్ చేయడం అనేది ఇట్ ఫర్ మీ ఇట్ వర్క్ అవుట్ కదా మేబీ ఇక్కడ ఎనీథింగ్ బ్రో ఓన్ రైట్ యు సమ్థింగ్ రిలేటెడ్ బట్ వెన్ ఆఫ్ ద హీరో ముందు నుంచి అది మైండ్ లో ఉండింది యాక్టింగ్ అంటే చెప్పడానికి కూడా బయట ఒక చిన్న సిగ్గుంటది ఇప్పుడు యాక్టింగ్ ఇంట్లో అందరు ఏమంటారు ఎలా చెప్తాను యాక్టింగ్ చేయాలని ఉందని ఏంటి అన్నది చిన్న ఫీలింగ్ ఉండేది అసిస్టెంట్ డైరెక్టర్ గా వర్క్ చేసేటప్పుడు కూడా ఉండేది అది చిన్నప్పుడు అది యాక్ట్ చేసావు కదా వై డోంట్ దిస్ డైరెక్టర్ ఉన్నారు రితేష్ అని మత్తు వదలరాని ఒక స్క్రిప్ట్ నాది జస్ట్ టూర్ పే ఒక డెమో చేసి చూపించండి నీకు యాక్టింగ్ ఓకే అనిపిస్తుంది నీకు నువ్వు బాగా చేస్తున్నావు అని అతను మీరు మీలో మీరు డెమో చేయండి అంటే అప్పుడు నుంచి ఐ గాట్ నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది ఓకే ఐ కెన్ యాక్ట్ అండ్ రితేష్ కూడా నచ్చింది ఓకే ఐ కెన్ టేక్ దిస్ గై దీని ముందు షార్ట్ ఫిల్మ్స్ అవేవి షార్ట్ ఫిల్మ్ అస్ సైడ్ ఎల్ ఎల్లా డైరెక్ట్ రాడో ఫీచర్ ఫిల్మ్ ఆ ఫీచర్ ఫిల్ము అండ్ అప్పుడు ఐ వెంట్ లైక్